Hello sir.
Hello అండి.
సార్, ఈ మధ్యన చాలామంది యంగ్ జనరేషన్ అంటే కాలేజ్ స్టూడెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా కానీ యంగ్ పీపుల్ చాలామంది లవ్ ఫెయిల్యూర్స్ అయ్యిందని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే love అంటే ఇద్దరు మధ్యన స్టార్ట్ అవ్వాలి, కాకపోతే ఏంటంటే వన్ సైడ్ లవర్స్ ఎక్కువగా కూడా ఎక్కువ డిప్రెస్ అయిపోయి ఇటు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక, ఒకవేళ జాబ్ హోల్డర్స్ అయితే అటు వాళ్ళ ప్రొఫెషన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక చాలా డిప్రెస్ అయ్యి కొత్త కొత్త అలవాట్లు నేర్చుకోవాల్సి వస్తుంది. సో దాని గురించి మాట్లాడదాం.
యా, సో మనం ఈ మధ్య చూసినట్లయితే చాలామంది పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళు అందరూ అఫెక్ట్ అవుతున్నారు. love అనేది ఇప్పుడు సినిమాల్లో చూపించినట్లు చిన్న ఏజ్లోనే వాళ్ళకి love పుడుతుంది అనేది చూపించి వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నారు, ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు.
యా, టెన్త్ క్లాస్ నుంచే స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి.
టెన్త్ క్లాసే కాదు, ఇంకా చిన్న వయసులోనే స్టార్ట్ అవుతున్నట్టు, ఫిఫ్త్ క్లాస్లోనే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాగా ఉన్నట్టు, తర్వాత వాళ్ళు దూరం వెళ్ళిపోయినట్టు, ఆ దూరం వెళ్ళిపోయినప్పుడు వాళ్ళలో బాండింగ్ పుట్టించినట్టు అట్లా చూపిస్తున్నారు సినిమాల్లో.
ఇంకా చిన్న, ఓకే
సో దానివల్ల ఏంటంటే ఓకే, చిన్నపిల్లల్లో అంటే నేను స్కూల్కి వెళ్ళే వయసులో కూడా నేను love చేయొచ్చు అనేది వాళ్ళలో పుడుతుందన్నమాట. సో అట్లా మనం చూసినట్లయితే టెన్త్ క్లాస్ వాళ్ళు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే సాధారణంగా పిల్లల్లో కోరికలు అనేది పుడుతుంటాయి. అప్పుడే ప్యూబర్టీ అటైన్ చేయడము, ప్యూబర్టీ అనేది చాలా అందరికీ నార్మల్గా కామన్గా ఆ టైం ఆ టైంలోనే వస్తుంది అనమాట. సో ప్యూబర్టీ అనేది ఆకర్షణకి గురి చేస్తుంది అనమాట ఆపోజిట్ జెండర్కి, అది మేల్ అయినా కానీ ఫీమేల్కి అయినా కానీ. సో అప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, ఈ కెమికల్స్ అనేవి పెరుగుతుంటాయి అన్నమాట. love హార్మోన్స్ అంటాం. అది అడల్ట్స్లో కామన్గా ఎక్కువగా చూస్తుంటాము. ఈ మధ్య అంటే యూజువల్గా ప్యూబర్టీ ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. love హార్మోన్స్ అంటే ఆక్సిటోసిన్, డోపమిన్ ఇట్లాంటి న్యూరోకెమికల్స్ అనేవి బ్రెయిన్లో ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఆపోజిట్ మనిషికి అట్రాక్ట్ అయినట్లయితే ఈ కెమికల్స్ అనేవి చాలా విపరీతంగా పెరుగుతాయి. అప్పుడు ఒకరినొకళ్ళు వదిలి ఉండలేకుండా అట్లా అట్రాక్ట్ అయిపోవడము, వాళ్ళలో సెక్స్ కోరికలు ఎక్కువగా ఉండడము, ఇవన్నీ మనం చూస్తుంటాం.
ఓకే సార్, జనరల్గా లవ్కి లస్ట్కి సంబంధం ఉంటుందా? ఎందుకంటే చాలామంది lust లేనిదే love లేదు అని చెప్పేసి అంటారు. నిజంగా ఒక అమ్మాయిని హైదరాబాద్లో పెట్టి అబ్బాయిని యూఎస్లో పెట్టేసేసి వాళ్ళిద్దరిని లైఫ్ లాంగ్ love చేసుకోమంటే అది పాసిబుల్ అయ్యే విషయమేనా?
అది ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్కి వేరీ అవుతుందండి.
ఓకే,
ఎందుకంటే కొంతమంది పెరిగే కండిషన్స్ డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళకి love మీద రెస్పెక్ట్ ఉంటుంది.
ఓకే,
కొంతమంది ఓన్లీ lust కోసమే రిలేషన్షిప్లో ఉంటారు.
ఓకే,
సో ఈ రెండింటి మధ్యలో వాళ్ళకి ఆ డిఫరెన్స్ అనేది తెలియాలన్నమాట. ఆ డిఫరెన్స్ అనేది ఒక బౌండరీ, ఆ బౌండరీ అనేది దాటి చాలామంది క్రాస్ అవుతుంటారు. సో lust నుంచి lust కి వెళ్ళాలంటే ఆ love అనేది వాళ్ళకి తెలియాలి. ఫస్ట్ love మీనింగ్ తెలియాలి. ఒక ఆపోజిట్ పార్ట్నర్ మీద రెస్పెక్ట్ ఉండడము, ఇప్పుడు కోరికలు ఒకటే కాదు, అఫెక్షన్ వాళ్ళ లేకుండా ఉండలేకపోవడం. ఇందాక మీరు అన్నట్లు వేరే కంట్రీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మీద love అనేది సహజంగా ఉంటుంది. సో అది ఆ పార్ట్నర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. వాళ్ళు ఒకవేళ చీట్ చేయాలి అనే స్వభావంతో ఉంటే అది మనం దాన్ని love అనే పేరు మాత్రం పెట్టలేం.
Okay.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.